బాగా కొండ పైకి ఎక్కేసాను ఫ్రెండ్స్ నేను. ఆ కొండ చూడండి, ఆ కూరల్లో నుంచి కొండపై నుంచి కొట్టుకొని వస్తాయి ఫ్రెండ్స్ రాళ్ళు. ఇది డ్యామ్ పైన ఉన్న కొండ ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ నుంచి కొంచెం మంచి రాళ్ళు దొరుకుతాయి. ఇక్కడ వాన పడితేనే వస్తాను ఫ్రెండ్స్ ఇటు నేను, లేకుంటే రాను. చూశారు కదా, చూడండి ఎంత పెద్ద కొండ ఉందో చూడండి ఫ్రెండ్స్. చూసారు కదా, అది డ్యామ్ కట్ట, దానిపైన కొండ ఫ్రెండ్స్ ఇది. ఫ్రెండ్స్ వాన పడింది ఫ్రెండ్స్, అందుకే ఈ కొండ మీదకి వచ్చాను. ఆ పక్క ఏరు ఫ్రెండ్స్, ఇది వచ్చేసి డ్యామ్ దగ్గర పోద్ది ఈ నీళ్ళన్నీ. చూడండి ఎట్టుండయో నీళ్ళు కొట్టుకొని వచ్చి కొట్టుకొని వచ్చి చూడండి ఫ్రెండ్స్ ఎట్టుండయి చూడండి చుట్టూ. డ్యామ్ నీళ్ళు కొట్టుకొని వచ్చి కొట్టుకొని వచ్చి ఇటు వస్తాయి ఫ్రెండ్స్. చూడండి ఈరోజు వచ్చాను ఫ్రెండ్స్ ఇటు. చూడండి ఇలాంటి క్రిస్టల్సే ఫ్రెండ్స్, కాకపోతే కొంచెం మంచి రాళ్ళు మంచి స్టోన్స్ దొరుకుతాయి. అదే మీకు చూపిద్దామని వచ్చాను. చూడండి ఇలాంటి రాళ్ళు అయితే దొరికాయి. నేను ఎక్కడ ఏ రాళ్ళు దొరుకుతున్నాయనే చెప్తున్నాను. అదే పాపం ఒక చెల్లమ్మ పాపం మా కొండల మీద కూడా ఉండే అక్క అంటుంది. చూడమ్మా ఇలాంటివే దొరుకుతున్నాయి. దొరికితే ఎందుకు చూపాను, డైమండ్ దొరికితే బంగారంగా రామ్మా అని నేను పిలుస్తుంది కదమ్మా. చూడు ఇలాంటి ఇలాంటివి దొరుకుతున్నాయి ఇక్కడ. ఈ రాళ్ళు ఇక్కడ వాన పడింది కదా, పైనుంచి నీళ్ళు వచ్చి ఉంటాయని వచ్చాను ఫ్రెండ్స్. చూడండి ఈ రాళ్ళు దొరికాయి. చూడండి ఎండ అయితే లేదండి, చూసారు కదా ఎండ లేదు, కానీ కొంచెం లైటింగ్ ఉంటే తీస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఇలాంటి రాళ్ళు దొరికాయి. ఇలాంటి రాళ్ళు ఉన్న చోట దొరుకుతాయేమో అనుకుంటూ వచ్చాను ఫ్రెండ్స్. చూడండి చుట్టూ అడవిలోని మధ్యలో కూర్చొని ఉన్నాను నేనైతే. చూడండి మా ఇది డ్యామ్ పై భాగాన కొండ ఉంది ఫ్రెండ్స్, ఆ కొండ మీద ఇది. చూడండి వాన పడితే కొండల పై నుంచి రాళ్ళు వస్తాయని ఇక్కడికి దాదాపు కొండ ఎంత దగ్గర ఉంది మీరే చూశారు కదా నాకు, అందుకే వస్తుంటాయని ఇక్కడికి వస్తాను. అప్పుడప్పుడు వచ్చి ఈడే తీస్తాను నేను, మంచి రాళ్ళు దొరికితేనే. ఈ రాయి చూడండి ఫ్రెండ్స్ ఎట్టుంది రాయి, పైన అస్సలు ఒలిచి పెట్టినట్టు ఉంది ఫ్రెండ్స్ ఈ రాయి.
చూడండి, ఇలాంటి రాళ్ళు దొరుకుతాయనే ఇక్కడ నేను తిరుగుతున్నాను ఫ్రెండ్స్. చూడేశారు కదా, ఇలాంటి రాళ్ళన్నీ దొరుకుతాయి కాబట్టి నేను వదలకుండా ఏదో ఒక రోజు నాకు నా ఆశ తీరుతుంది అని మొండిగా తిరుగుతున్నాను. అయితే వదిలిపెట్టను నేను, నాకు దొరికేదాకా నేను వదిలిపెట్టను ఫ్రెండ్స్. చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్, ఎట్టుంది రాయి, ఎంతో బాగుంది కదా. ఇలాంటి మంచి మంచి స్టోన్స్ దొరుకుతాయి ఫ్రెండ్స్ ఇక్కడ. నేను ఎక్కడ ఏం రాళ్ళు దొరుకుతున్నాయని ఉన్నది ఉన్నట్టే పెట్టేస్తానమ్మా, పెట్టేస్తాను ఫ్రెండ్స్. ఆ యాప్ తీసుకొని ఆ బొమ్మలు అవి చూపించడానికి నా దగ్గర అంత డబ్బులు లేవు. నా చేతి డబ్బులు పెట్టుకొనే తిరుగుతున్నాను నేను యాడికి పోయినా కూడా. అందుకే ఆ బొమ్మలు అవి చూపించి అవి చేయడం నా దగ్గర లేకనే నేను ఉన్నది ఉన్నట్టు రాళ్ళు చూపిస్తున్నాను ఫ్రెండ్స్ మీకు. చూడండి, ఇలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయి ఇక్కడ ఈ కొండ మీద. అందుకే చూడండి, ఇక్కడ ఎక్కడ ఒక దిక్క ఒకటే ఈ కొండ మీద దొరుకుతాయా అని దొరుకుతాయమ్మా అన్న. మీకు ఇలాంటి రాళ్ళు కావాలంటే ఈ కొండ దగ్గరే కాదు, ఇంకొక ప్లేస్ కూడా ఉంది, మంచి ప్లేస్ ఉంది. నేను అక్కడ కూడా మీకు తీ చెప్తాను అడ్రస్, దానికేం దిగులు పడబాకండి. నేను చూపిస్తున్నాను రాళ్ళు అంటే నాకు ఖచ్చితంగా దొరుకుతాయి అనుకుంటే నేను చూపిస్తాను, లేకుంటే మీరు రేపు వస్తే ఇంకేం చూపించాలన్నా, ఒక మాట చెప్తే అది ఖచ్చితంగా ఉండాలన్నా. అది మాత్రం మీరు ఏమైనా అనుకోండి, నాకు ఒక ఈ రాళ్ళు దొరుకుతున్నాయంటే దొరకాలి అంతవరకే, అదే నేను చెప్తున్నాను. మీరు ఇలాంటి రాళ్ళు ఈ కొండ మీద దొరికాయి నాకైతే. చూడండి ఎలా ఉండే రాళ్ళు చూడండి ఫ్రెండ్స్. క్రిస్టల్సే, నేను డైమండ్స్ కాదండి. ఇది చూడండి ఆరెంజ్ కలర్లో ఎంత బాగుందో. ఇలాంటి రాళ్ళు ఉండేవి ఫ్రెండ్స్ నాకు. చూడండి ఇది కూడా ఎలా ఉండే రాయి, బాగుంది. ఎండ ఉంటే ఇంకా మంచిగా బాగా సూపర్గా కనపడేది ఫ్రెండ్స్ మీకు. చూడండి ఎట్టుంది రాయి, చాలా బాగుంది కదా. ఆరెంజ్ కలర్లో రాళ్ళు ఎంత బాగుండేయో రాళ్ళన్నీ. ఎండ లేదు కాబట్టి మా రాత్రి కూడా భలే వాన పడింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఈ నల్ల రాయి చూడండి ఫ్రెండ్స్, ఎట్ట ఎట్ట మెరుస్తుందో చూశారు కదా, రౌండ్గా ఎంత బాగుందో చూడండి. ఇది రాయి అయితే చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్ నాకు. ఎంత బాగుంది కదా ఇది చూడండి, మరి ఎంత బాగుందో ఈ రాయి. ఇలాంటి మంచి మంచి స్టోన్స్ ఈ కొండల మీద దొరుకుతాయనే ఫ్రెండ్స్ నేను తిరుగుతున్నాను ఇక్కడ. చూద్దాం ఎంత బాగుందో ఇక్కడ మంచి మంచి స్టోన్స్ దొరికాయి చూశారు కదా. ఇలా స్టోన్స్ అన్నీ ఏవో ఇలా స్టోన్స్లో ఉంటాయేమో అని నేను ఆశగా తిరుగుతున్నాను. చూడండి, చూడండి, నేను ఒక్కొక్కటి చూపించి కన్నా నాకు దొరికే రాళ్ళు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇది వచ్చేసి సోమశిల డ్యామ్ పైన ఉండే కొండ ఫ్రెండ్స్. ఇది అంటే అటు నుంచి ఆశ్రమం కాడి నుంచి పైకి ఎక్కితే ఈ కొండ ఉంది ఫ్రెండ్స్. ఇది నేను అడ్రస్ మీకు చెప్పే పెడుతున్నాను. మీరు చదువుకున్న వాళ్ళు బాగా తెలుసుకుంటారు అనుకుంటే అడ్రస్ ఎక్కడక్క అడ్రస్ ఎక్కడక్క అంటున్నారు. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. చూశారు కదా, ఎండ లేకుంటే ఎంత మెరుపుగున్నాయి ఈ రాళ్ళు, ఎండ ఉంటే ఇంకా ఎంత మెరుస్తాయి ఫ్రెండ్స్, మీరే చెప్పండి. నేను ఎండ లేకపోయినా పర్వాలేదు, ఉన్నట్టు ఉన్నట్టు క్వాలిటీగా కనపడతాయి రాళ్ళు అని తీస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో చూశారు కదా ఎంత క్వాలిటీగా ఎంత బాగుండయో. ఇది చూడండి ఫ్రెండ్స్, ముంజ కానీ తాటి ముంజ కానీ ఉంటుంది చూడండి, అటుంది ఈ రాయి. పైన కూడా చూడండి, ఏం ఒక్క లేరు కూడా లేకుండా ఎట్టుంది ఇది, చాలా బాగుంది కదా చూడండి ఫ్రెండ్స్.